పాక్ వైమానిక స్థావరాలపై trump కన్ను. iran అంశంలో మద్దతు ఇవ్వాలని సూచన. మీ సైనిక వైమానిక స్థావరాలను వాడుకుంటాం, ప్రతిగా మీకు మా రక్షణ టెక్నాలజీని, ఐదో తరం జెట్లను, అత్యాధునిక ఆయుధాలను ఇస్తాం, భారీగా ఆర్థిక సాయం కూడా చేస్తాం. పాకిస్తాన్ america అధ్యక్షుడి ఆఫర్. పాకిస్తాన్కేమో ఆఫర్ ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు? ప్రపంచంలో పెద్ద దొంగ ఎవరంటే అమెరికానే. అంతో ఇంతో మనం చైనానని నమ్మొచ్చు. చైనా నమ్ముకున్నది చాలా బెటర్ ఈ దొంగను నమ్ముకున్న దానికంటే. ఇక్కడ చూడు, iran కు చైనా ఆయుధాలు, ఇజ్రాయెల్కు 14 సైనిక రవాణా విమానాల్లో ఆయుధాలను సరఫరా చేసిన america అండ్ జర్మనీ. వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళేమో ఇజ్రాయెల్కు ఆయుధాలు ఇచ్చిర్రు. ఇక్కడ చైనా ఏం చేసిండు? iran కి ఇచ్చిండు అని చెప్పేసి వీళ్ళ అపోహ, అనుమానం. సరే ఇస్తే ఇచ్చిండు. లాస్ట్కు ఫైనల్గా అక్కడ ఏం జరుగుతున్నది? వీడు ఆయుధాలు అమ్ముకుంటుండు, చైనా కూడా ఆయుధాలు అమ్ముకుంటుండు, america కూడా ఆయుధాలు అమ్ముతుండు, చైనా కూడా ఆయుధాలు అమ్ముకుంటుండు. ఫైనల్గా ఎవరు బాగుపడుతున్నారు? ఇక్కడ యుద్ధం చేసిన వాళ్ళు ఇద్దరు నష్టపోతున్నారు. బాగుపడేది ఎవడు? ఆయుధ వ్యాపారి బాగుపడుతుండు. ఆయుధ వ్యాపారి ఎవడంటే ఇక్కడ america, అక్కడ చైనా, ఇద్దరు ఆయుధ వ్యాపారం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ అమెరికానే అందరికి యుద్ధాలు పెట్టి, యుద్ధాలు ఫైటింగ్ పంచాయి పెట్టాలి, ఆయుధాలు అమ్ముకోవాలి. ఆయుధాలు అంటే అది కోట్లతో కూడుకున్నది కదా. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఇప్పుడు ఈయన ఎందుకు ఇలా ఏది సైనిక వైమానిక స్థావరాలను వాడుకుంటామని అనేది ఎందుకు అంటున్నాడు అంటే, చైనా iran కు ఆయుధాలు ఇచ్చింది, మేము నీ మీద దాడి చేస్తేందుకు మేము పాకిస్తాను ఎయిర్ బేస్ నుంచి అవన్నీ వాడుకొని చైనా మీద దాడి చేస్తామని చెప్పేసి చైనాని భయపెట్టడానికి మాత్రమే ఇదంతా. చైనాని భయపెట్టేందుకు వాళ్ళవి వాడుకుంటాము. వాళ్ళకి ఎంతసేపటికి అప్పు కాదు పాకిస్తాన్కి ఇచ్చేది. పాకిస్తాన్కి ఏంది, america ఆర్థిక సాయం చేస్తామంటుండు, అప్పు కూడా అంటలేడు. సాయం చేస్తాం, ప్రకటిస్తాం, సాయం ప్రకటిస్తాం, ఇంత సాయం మీకు చేస్తాం. అది ఇదేందా ఇప్పుడు ఈయన చేసేది ఎందుకంటే ఇవన్నీ వాడుకోవడం, చైనాని భయపెట్టాలి. నువ్వు iran కు ఎటువంటి ఆయుధ సామాగ్రిలు ఇవ్వద్దు, నువ్వు అక్కడిస్తే ఇక్కడ నీ మీద దాడి చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ జరిగేది ఇదే, మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుంది. ఎట్లా అంటే ఒక ఇట్లనే. ఇప్పుడు ఇగో ఇప్పుడు ఈ america వాడు వస్తాడు, చైనా మీద ఏమైనా చేసిండు అనుకో, ఎవరికి ఎఫెక్ట్ పడుతుంది? ఇక పక్కనున్న దేశాలకు ఎఫెక్ట్ పడుతుంది కదా, పక్కనున్న దేశాలకు ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. ఎంతసేపటికి ఏం చేస్తాడు? ఇక లాస్ట్కు జస్ట్ స్టార్ట్ చేసి వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఏం చేస్తాడు? భారత్ దగ్గరకు వస్తాడు, భారత్తోని కుమ్మక్కై మీకు అన్ని ఇస్తాము, చైనా మీద మీరు దాడి చేయాలి అని మళ్ళీ ఈ రకంగా భారత్ను రెచ్చగొడతాడు. ఇక వీళ్ళ పని ఇదే. ఇక వీళ్ళ దగ్గర విపరీతంగా ఆయుధ తయారవుతూ ఉంటుంది. తయారు కాగానే, నిల్వలు కాగానే ఎవరికి పెట్టాలి, ఎవరికి పంచాయి పెట్టాలో మనం ఆయుధాలు అమ్ముకోవాలి. ఈ వ్యాపారం పెద్దది. వ్యాపారాలలో అతిపెద్ద వ్యాపారం ఏంటంటే ఆయుధ వ్యాపారం. ఈ వ్యాపారం వీళ్ళు చేస్తున్నారు అన్నట్టు. అమెరికాని ఎప్పటికైనా నమ్మొద్దు, దానికంటే కూడా చైనా వాడే బెటరు. ఒక్కొక్కసారి మంచిగా కూర్చొని చర్చలు జరుపుకొని పాకిస్తాన్ అంటే సరే, ఇక వానికి వాళ్ళు ఉన్నారు కాబట్టి, america ఉన్నది కాబట్టి పాకిస్తాన్ వాడు కూడా ఆగుతలేడు. అన్నిటికంటే బెటరు చైనాతో దోస్తీ చేసుకోవడమే బెటరు. అటు రష్యాతో చేసుకోవాలి, ఇటు చైనాతో దోస్తీ చేసుకోవాలి. కానీ అమెరికోడు ఎప్పటికైనా ఇండియాకు సపోర్ట్ చెయ్యడు. ఎంతసేపటికి పెద్ద దేశాలని దూరంగానే పెడతాడు america. ఎందుకంటే ఎప్పుడైనా యుద్ధం వస్తే కొట్లాడడానికి పాకిస్తాన్ని వాడుకుంటున్నాడు అంతే.